బిల్ గేట్స్ ఒక మాట చెప్పారు ఏంటంటే, if you born poor that's not your mistake, but if you die poor it's your mistake. అంటే నువ్వు ఒకవేళ పుట్టినప్పుడు పేదవాడిగా పుడితే అది నీ తప్పు కాదు, కానీ ఒకవేళ చచ్చిపోయేటప్పుడు పేదవాడిగా చనిపోతే మాత్రం అది నీ తప్పే అని. అంటే పూర్గా ఉండటం అనేది ఒక సిచ్యువేషను. వన్స్ నువ్వు కంట్రోల్లోకి తీసుకుంటే, నీ లైఫ్ని నువ్వు డ్రైవ్ చేస్తే, నువ్వు అనుకున్నట్లుగా నువ్వు రిచ్గా నీ లైఫ్ని లీడ్ చేయొచ్చు, చనిపోయేటప్పుడు రిచ్గానే ఉండొచ్చు అని. అంటే పుట్టేటప్పుడు రిచ్గా పుట్టకపోవటం అనేది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నీ లైఫ్ని నువ్వు కంట్రోల్లోకి తీసుకో అన్నాడు Bill Gates. So my dear friends, అలాగే సేల్స్ కూడా పుట్టేటప్పుడు అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇస్తారు. ఒకవేళ పేరు పెడితే అమెరికా లాంటి దేశాల్లో పుట్టినప్పుడే పేరు కూడా చెప్పాలి, పేరు పెడితే ఆ పేరుతోటి సర్టిఫికెట్ ఇస్తారు. కానీ ఒక సేల్స్ పర్సన్ పుట్టాడు, ఒక సేల్స్ ఉమెన్ పుట్టింది అని చెప్పి సర్టిఫికెట్ అక్కడ ఇలా ఏ హాస్పిటల్లో. సో నాకు సేల్స్ స్కిల్ లేదు, నాకు అమ్మటం చేత కాదు, నా వల్ల కాదు, నేను సేల్స్ పర్సన్ని కాదు అని మీరు అనుకుంటే అది కేవలం మీ ఆలోచన మాత్రమే. పుట్టినప్పుడు ఎవ్వరూ కూడా సేల్స్ పీపుల్గా పుట్టలేదు. ఇది లెర్నబుల్ స్కిల్, ఇది నేర్చుకోవచ్చు. మీరు మీ సేల్స్ స్కిల్ని డెవలప్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బిజినెస్ ఓనర్ అయినా, మార్కెటర్ అయినా, సేల్స్ పర్సన్ అయినా, కొత్తగా సేల్స్ ఫీల్డ్లోకి వెళ్దాం అనుకున్నా, లేకపోతే ఆల్రెడీ సేల్స్లో ఉన్నారు కానీ గతంలో ఉన్న రిజల్ట్స్లో మీరు హ్యాపీగా లేకపోయినా, అది కేవలం గతం తాలూకు మీ ఆలోచన, ఇప్పటి వరకు మీరు నమ్మిన నమ్మకం మాత్రమే. మీరు ఒకవేళ సేల్స్లో సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి? సో my dear friends, ఈరోజు ఈ ఎక్సర్సైజు మీరు చేయండి. మీరు అసలు యాక్చువల్గా ఎందుకు సేల్స్లో ఉందాం అనుకుంటున్నారు, ఎందుకు బిజినెస్లో ఉందాం అనుకుంటున్నారు, ఎందుకు మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం అనుకుంటున్నారు, దానికి స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయా? ఆ లిస్ట్ రాయండి. ఆ strong reasons, if you are clear about why, you can automatically become better at how and you can achieve what you want. మీరు ఎందుకు చేద్దాం అనుకుంటున్నారో క్లారిటీ ఉంటే ఎలా చేయాలనేది ఫిగర్ అవుట్ చేయొచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు, ఇతరులను అనుకరించవచ్చు, ఇతరుల ద్వారా ఇన్స్పిరేషన్ తీసుకొని నేర్చుకోవచ్చు. ట్రైనింగులు, ప్రోగ్రాంలు, ఛాలెంజెస్ లేదా కోర్సులు, లేకపోతే కోచింగుల ద్వారా నేర్చుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ ఆ సక్సెస్ సాధించిన వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు.
తర్వాత వాట్, ఏం సాధించాలి అనుకునేది ఆటోమేటిక్గా మీరు దాన్ని డెసిషన్ తీసుకొని దాన్ని అచీవ్ చేయడానికి మీరు వర్కౌట్ చేయొచ్చు. సో why అనేది బేస్, how అనేది ఎలా తెలుసుకుంటాం అనేది ఫిగర్ అవుట్ చేయొచ్చు. వాట్ అనేది మీ గోల్, మీ లక్ష్యం ఏంటనేది అప్పుడు రీచ్ అవుతారు. సో why, how, what, కింది నుంచి పైకి ఒక త్రిభుజాకారంలో మీరు కనుక ట్రయాంగిల్ గీసుకున్నట్టయితే ఆ ట్రయాంగిల్లో కింద వై, ఆ తర్వాత వాట్, ఆ తర్వాత హౌ, ఈ విధంగా ఉంటుంది అనమాట. సో మీ వైని చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి. మీరు ఎందుకు సేల్స్లో ఉన్నారు, మీరు ఎందుకు బిజినెస్లో ఉన్నారు, figure out your why. Today your exercise is figure out your why. దీనికి ఏం చేయాలి అంటే మీరు ఎందుకు సేల్స్లో ఉన్నారు, ఎందుకు బిజినెస్లో ఉన్నారు, మీ టార్గెట్ ఏంటి అని మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. అప్పుడు మీకు ఆన్సర్ వస్తుంది, రాసుకోండి. ఆ ఆన్సర్లలో ఈచ్ స్టేట్మెంట్ తీసుకోండి. వాటికి కూడా ఎందుకు అనే ప్రశ్న మళ్ళీ అడగండి. ఒకవేళ ఆన్సర్లో ఎందుకు సేల్స్లో ఉన్నాను అంటే నేను నెలకి 50,000 సంపాదించాలి, నెలకు 2 లక్షలు సంపాదించాలి, లేకపోతే నెలకి సేల్స్లో ఉంటే నాకు ఎక్కువ ఆదాయం వస్తుంది, సేల్స్లో ఉంటే నాకు ఎక్కువ సంపద వస్తుంది, సేల్స్లో ఉంటే నేను ఫీల్డ్ వర్క్ చేయడానికి ఎంజాయ్ చేస్తాను, ఇట్లా what ever reason, ఆ రీజన్ రాసుకోండి. బిజినెస్లో ఉంటే నేను నా షాప్ని పెట్టుకొని కూర్చుంటే జనాలే నా దగ్గరకు వస్తారు, what ever మీకు ఏ ఆన్సర్ వస్తే అది రాయండి. ఆ ఆన్సర్ని పట్టుకొని మళ్ళీ వై అని అడగండి. ఎందుకు మీకు షాప్లోనే ఉండటం ఇష్టం, ఎందుకు మీకు మీ ఫోటోగ్రఫీ బిజినెస్ అంటేనే ఇష్టం, ఎందుకు మీకు ఫీల్డ్ వర్క్ అంటే ఇష్టం. అప్పుడు మీకు మేబీ నెక్స్ట్ లెవెల్ ఆన్సర్ వస్తుంది. ఏంటిది, నేను మనుషులంటే ఇష్టం, మనుషులతో మాట్లాడటం ఇష్టం, I enjoy talking to people, ఇట్లా నెక్స్ట్ లెవెల్ ఆన్సర్లు వస్తాయి. వాటిని కూడా మళ్ళీ వై ఎందుకని అడగండి. ఇట్లా మీరు మీ వై ఎంత స్ట్రాంగ్ రీజన్స్ 5 లెవెల్స్లో వైని అడగాలి అనేది ఒక ఆప్షన్. మీరు వీలైతే 5 లెవెల్స్ అడగండి, లేదంటే లేదు. మొత్తానికైతే వై అనే ప్రశ్నకి ఆన్సర్లు వేసుకోండి. తర్వాత నెక్స్ట్ 5 లెవెల్స్లో వై, మీరు ఎందుకు సేల్స్లో ఉన్నారు అనడానికి ఒక ప్రశ్న అడగటము, దానికి వచ్చిన ఆన్సర్కి మళ్ళీ వై అని అడగటము, మళ్ళీ వచ్చిన ఆన్సర్కి మళ్ళీ వై అని అడగ, అట్లా 5 సార్లు వై అని అడగటము ఒకటి చేయండి. నంబర్ 1. మేబీ యూట్యూబ్ ఛానల్లో ఇదే వీడియో, ఇదే కంటెంట్ మీద మీరు వీడియో చూసి ఉండొచ్చు, అదొక ఆప్షను. రెండవది, మీరు ఎందుకు సేల్స్లో ఉన్నారు అనటానికి అన్ని రకాల రీజన్స్ రాయండి. అనేక కారణాలు, అనేక రకాల కారణాలు. నేను డబ్బు సంపాదించాలి, నేను పేరు సంపాదించాలి, నా కుటుంబానికి బాగా సపోర్టివ్గా ఉండాలి, నా ఫ్యామిలీ మెంబర్స్కి బెటర్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఇవ్వాలి, నేను ఒక పెద్ద ఇల్లు కట్టాలి, నేను పెద్ద ఆఫీస్ క్రియేట్ చేయాలి, నేను పెద్ద బ్రాండ్ క్రియేట్ చేయాలి, నేను 100 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. Whatever your strong reason, వీలైనన్ని ఎక్కువ రీజన్స్ని మీ బ్రెయిన్ ఏమేమి జనరేట్ చేస్తుందో అవన్నీ రాసుకుంటూ రాయండి. నేను ఎందుకు సేల్స్లో ఉండాలి అని చెప్పి ఆ రీజన్స్ అన్నీ రాయండి. ఇక్కడ నేను 2 రకాల ఎక్సర్సైజులు వై అనే ఎలిమెంట్ మీద చెప్తున్నాను. ఆ 2 ఎక్సర్సైజులు మీరు చేయండి. ఈరోజు ఎక్సర్సైజ్ అదే. నంబర్ 1, మీరు ఎందుకు మీ బిజినెస్లో లేదా మీ సేల్స్లో ఉన్నారు అన్నదానికి 5 లెవెల్స్లో వై అనే ప్రశ్న అడగటము. నంబర్ 2, మీరు ఎందుకు సేల్స్లో లేదా బిజినెస్లో ఉన్నారు అన్నదానికి రకరకాల రీజన్స్ లిస్టు, వీలైనంత పెద్ద లిస్టుని తయారు చేయటం. Okay, so my dear friends, ఈరోజు సేల్స్ ఛాలెంజ్లో భాగంగా ఎక్సర్సైజ్ అదే, ఫిగర్ అవుట్ your why. మీరు ఎందుకు సేల్స్లో లేదా బిజినెస్లో లేదా మార్కెటింగ్లో ఉన్నారు, ఎందుకు ఈ బిజినెస్లో ఉన్నారు అన్నదాన్ని డిసైడ్ చేసుకోండి. అదేవిధంగా మీ రీజన్, స్ట్రాంగ్ రీజన్ ఏదైతే ఉందో దాన్ని మాతో షేర్ చేసుకోవాలి అనుకుంటే కింద కామెంట్స్లో రాయండి. I wish you all the best. Have a great day. See you.